ఇవ్వాలి. పట్టాలు ఇచ్చిన వారికి స్థలాలు చూపించాలి. పట్టాలు ఇచ్చిన వారికి స్థలాలు చూపించాలి. ఆర్థిక స్తోమత లేక ఇల్లు కట్టుకోలేని వాళ్ళకి ప్రభుత్వం ఇల్లు కట్టించివ్వాలి. ఆర్థిక స్తోమత లేక ఇల్లు కట్టుకోలేని ప్రభుత్వం ఇల్లు కట్టించివ్వాలి. అర్హులైన వారందరికీ పెన్షన్ ఇవ్వాలి. అర్హులైన వాళ్ళందరికీ పెన్షన్ ఇవ్వాలి. సిపిఎం లిబరేషన్. ప్రభుత్వ హామీ ప్రకారము 18 సంవత్సరాలు దాటి ప్రతి మహిళకి 1500 రూపాయలు ఇవ్వాలి. ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల హామీ ప్రకారము ప్రతి మహిళకి 1500 రూపాయలు అకౌంట్లో వేయాలి. గ్యాస్ గొడవల దగ్గర ఉచిత సిలిండర్లు పంపిణీ చేయాలి. గ్యాస్ గొడవల దగ్గర డబ్బులు చెల్లించకుండా ఉచిత సిలిండర్లు పంపిణీ చేయాలి. సిపిఎం లిబరేషన్. ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 తో పాటు ప్రజా పీపుల్స్ 6 అమలు చేయాలి. విద్య, వైద్యం లాంటి ఉచితంగా ప్రజలకు అందించాలి. విద్య, వైద్యం లాంటి బీమా సౌకర్యం ప్రజలకు ఉచితంగా అందించాలి. సిపిఎం లిబరేషన్. డిసెంబర్ 4న విజయవాడలో జరుగు ప్రజా హక్కుల ర్యాలీ జయప్రదం చేయండి. డిసెంబర్ 4న విజయవాడలో జరుగు ప్రజా హక్కుల బహిరంగ సభ జయప్రదం చేయండి. రాజ్యాంగం కల్పించిన హక్కులు సాధించుకునేందుకు నిర్వహించే బహిరంగ సభ
చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం, చాలా బాధలు పడతా ఉన్నారు, చాలా కష్టాలు పడతా ఉన్నారు. ఏట్లకి వెళ్ళక వాళ్ళకి వచ్చి ఉపాధి లేక దానివల్ల కూడా బాధలు పడతా ఉన్నారండి. ప్రతి ఒక్క సమస్య మీద కూడా మరి చాలా ఇబ్బందులు పడతా ఉన్నాము. అలాగే రేషన్ కార్డులు లేని వాళ్ళు ఉన్నారు, పింఛనీలు రాని వాళ్ళు ఉన్నారు, వికలాంగులు ఉన్నారండి. అయాల మన డిప్యూటీ సీఎం గారు ఇక్కడికి రావడంలో ఆయనతో కలిసి మా బాధలను చెప్పుకోవాలని అనుకున్నాము. కానీ ఆయన కలకుండానే మాతోటి మాట్లాడకుండానే వెళ్ళడం జరిగింది. అయితే ఏదైనా సరే ఇక్కడ ఉన్న సమస్య, ఈ కొత్తపల్లి మండలంలో ఉన్న సమస్యలు అన్నింటి మీద కూడా దృష్టి పెట్టి సీఎం గారు మీరు బంగారు పరిపాలన చేస్తానని చెప్పారు. మరి ఈ మండలం అంతా కూడా బంగారు పరిపాలన నేను అందిస్తానని చెప్పారు. మీరు బంగారు పరిపాలన అందించకపోయినా పర్లేదండి, మాకు ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు వచ్చేలా చేయండి. మరి మా ఎవరైతే ఇళ్ల స్థలాలు లేకుండా బాధపడతా ఉన్నామో మీరు అందరి కోసం కూడా దృష్టి పెట్టి అందరికీ ఇళ్ల స్థలాల మీద ఎవరికైతే అర్హులైన పేద పేదలు ఎవరైతే ఉన్నారో, ఇళ్ల స్థలం ఎవరైతే లేకుండా ఉన్నారో వాళ్ళకి అన్ని మీరు ఇంటింటికి కూడా సర్వే చేయించి వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు వచ్చేలా చేస్తారని మేము సిపిఎం లిబరేషన్ పార్టీని మేము డిమాండ్ చేస్తా ఉన్నామండి. వచ్చే వరకు కూడా మేము మా ఉద్యమానికి ఆగదనేసి నేను హెచ్చరిస్తా ఉన్నానండి. ఇంతటితోటి ఈ అవకాశం వచ్చింది.
మీ పేరు చెప్పి మీ పేరు
నా పేరు శీలం అప్పలరాజు అండి. మాది ఎండపల్లి.
పిఠాపురం నియోజకవర్గం రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం యు కొత్తపల్లి మండల కేంద్రంలో మండల తహసీల్దార్ గారి కార్యాలయం వద్ద సిపిఎంఎల్ లిబరేషన్, అఖిల భారత ప్రగతిశీల మహిళా సంఘం, అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మండలంలో ఉన్నటువంటి ప్రజల యొక్క సమస్యను పరిష్కరించాలని మేము డిమాండ్ చేస్తూ ఈరోజు ధర్నా చేస్తా ఉన్నాం. ముఖ్యంగా కోనపాపపేట ఉప్పాడ ఉన్నటువంటి సముద్ర తీర ప్రాంతాన్ని వరదల్లో వర్షాల్లో కూడా సముద్రం ఉప్పొంగి అక్కడ ఉన్న ఇళ్లను కూడా సముద్ర గర్భంలో కలిపేసుకుంటూ ఉంది. అటువంటి పరిస్థితుల్లో కనీస సౌకర్యాలు కల్పించకుండా, ఇళ్లలోకి నీరు వచ్చేసరికి పట్టించుకోకుండా ప్రభుత్వాన్ని నిర్లక్ష్యం వహిస్తుందని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. వెంటనే స్పందించి వాళ్ళకు తగు చర్యలు తీసుకోవాలని, అలాగే గత ప్రభుత్వంలో ఒక్కో కుటుంబానికి ప్రభుత్వ నిబంధనల పేరుతోటి ఒక 2-3 కుటుంబాలు జీవిస్తూ ఉంటే ఒక ఇంట్లో వాళ్ళకి ఒకరికే ఇళ్ల స్థలం ఇవ్వడం జరిగింది. మిగిలిన వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలం ఇవ్వాలని, వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి ఒక ఇల్లు ఒకడు వదిలేసేసి మిగతా వాళ్ళకి ఇళ్ల స్థలం ఇవ్వాలని వాళ్ళకు ప్రభుత్వం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు 3 సెంట్లు ఇళ్ల స్థలం ఇస్తా అంటా ఉన్నారు. ఇల్లు నిర్మాణానికి 4 లక్షలు మంజూరు చేస్తా ఉంటా ఉన్నారు. దీన్ని తక్షణం అమలు చేయాలని మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే గత ప్రభుత్వంలో పట్టాలు ఇచ్చి స్థలాలు చూపించలేని వారికి, ఆన్లైన్ చేసి స్థలాలు చూపించలేని వారికి పట్టాలు ఇమ్మని కూడా ఈ రోజు వాళ్ళ స్థలాలు చూపించమని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆర్థిక స్తోమత లేక ఇల్లు నిర్మించుకోలేని పేదలందరికీ కూడా ఇల్లు కట్టించి ఇవ్వాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే కొత్తగా పెళ్లైన వాళ్ళకి రేషన్ కార్డులు, జాబ్ కార్డులు ఇవ్వాలని మేము ఈ రోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఉపాధి హామీ పథకంలో ప్రతి కుటుంబానికి 100 రోజులు పూర్తిగా పని కల్పించట్లేదు. ఉపాధి హామీ పథకం నిధులు తగ్గించేస్తా ఉన్నారు. వాటిని పెంచి పూర్తిగా 100 రోజులు పని కల్పించాలని, అలాగే 200 రోజుల పని పెంచాలని, కనీస వేతనం 600 రూపాయలు ఇవ్వాలని నేను ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. విద్య, వైద్య రంగాలని ప్రభుత్వం ప్రైవేటీకరణ నిలుపుదల చేసి ప్రజలకు ఉచితంగా అందించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే అన్ని రంగాల్లో పనిచేస్తున్న కార్మికులకి బీమా సౌకర్యం కల్పించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే కార్మికులు గ్రామాల్లోకి వెళ్లి లేకపోతే పనుల్లోకి వెళ్లి మరణిస్తూ ఉంటే ఏ విధమైన అవకాశం లేకుండా చేసిన ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వాన్ని చొరవ తీసుకుని చేయాలంటూ ఉన్నాం. స్కీమ్ వర్కర్స్ ని ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించమని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీ సూపర్ 6 లో భాగంగా ప్రతి 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి 1500 రూపాయలు ఇస్తామన్నారు. ఈ రోజుకి కూడా 1500 ఇవ్వలేదు. వాడిని అమలు చేయమంటా ఉన్నాం. నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పిస్తా ఉన్నారు. వాటి ఈ రోజుకు ఉద్యోగాలు లేవు సరిగదా, ఉద్యోగాలు ఇచ్చే వరకు 5,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా ఉంటా ఉన్నారు. అనేక మంది చదివి నిరుద్యోగంతో తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు కూడా ఈ సూపర్ 6 హామీలు అమలు చేయాలని, వాటితో పాటు విద్య, వైద్య రంగాలు ఇటువంటి ప్రభుత్వం ఉచితంగా ఇవ్వాలని, పీపుల్స్ 6 ను కూడా అమలు చేయాలని ఈ రోజు మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ డిమాండ్ల సాధనకై రాష్ట్రం మొత్తం మీద డిసెంబర్ 4వ తేదీన రాష్ట్ర రాజధాని విజయవాడ హెడ్ క్వార్టర్ లో ప్రజా సమస్యల మీద బహిరంగ సభ నిర్వహించి ప్రభుత్వాన్ని వాళ్ళ యొక్క దృష్టికి తీసుకెళ్లడానికి మా సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము వెళ్తా ఉన్నాం. ఈ సభను జయప్రదం చేయాలని, అందరూ పాల్గొవాలని మేము ఈ సభాముఖంగా పిలుపునిస్తా ఉన్నాం. జిందాబాద్ సిపిఐఎంఎల్. నా పేరు కొడుకు సత్యనారాయణ, సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుల్ని, ఏఐసిసిటియు రాష్ట్ర కార్యదర్శి. జిందాబాద్ సిపిఐఎంఎల్ లిబరేషన్, జిందాబాద్ సిపిఐఎంఎల్ లిబరేషన్. అర్హులైన పేదలకు స్థలాలు ఇవ్వాలి, అర్హులైన పేదలకు స్థలాలు ఇవ్వాలి. ప్రజా సమస్యలపై ప్రభుత్వం స్పందించాలి. ఎన్డీఏ కూటమి ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ తో పాటు పీపుల్ సిక్స్ అమలు చేయాలి. ఎన్డీఏ కూటమి ఇచ్చిన సూపర్ సిక్స్ తో పాటు ప్రజా సిక్స్ అమలు చేయాలి. వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు సిక్స్ తో పాటు ప్రజల యొక్క ఆరు డిమాండ్లు అమలు చేయాలి. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలి. 18 సంవత్సరాలు దాటి ప్రతి మహిళకి 1500 రూపాయలు అకౌంట్ వేయాలి. జిందాబాద్ సిపిఐఎంఎల్ లిబరేషన్! జిందాబాద్ సిపిఐఎంఎల్ లిబరేషన్! ప్రజా సమస్యలు పరిష్కరించే వరకు పోరాడతాం. ప్రజా సమస్యలు పరిష్కరించే వరకు పోరాడతాం. జిందాబాద్ సిపిఐఎంఎల్ లిబరేషన్! డిసెంబర్ 4న విజయవాడలో జరుగు ర్యాలీ జయప్రదం చేయండి. డిసెంబర్ 4న విజయవాడలో జరుగు బహిరంగ సభ జయప్రదం చేయండి. దాదా, ఎదకొచ్చే.